రాయలసీమలో వైకాపాను నేలకూల్చండి, ఓటర్లకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పిలుపు. సీమను దోచుకున్న పెద్దిరెడ్డి కుటుంబం, ఆ దోపిడీలో జగన్కు వాటా ఉందని ధ్వజం. పవన్ను ఓడించడానికి ఎంపీ మిథున్ రెడ్డి కుట్రలు. 150 మంది ఎర్రచందనం స్మగ్లర్లతో పిఠాపురం వెళ్లారన్న కిరణ్ కుమార్ రెడ్డి అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. రాయలసీమలో వైకాపాను నేలకూల్చాలని తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజలకు పిలుపునిచ్చారు. సీమను మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం దోచుకుందని ఆరోపించారు. ప్రజల డబ్బంతా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి వద్దే ఉందని వివరించారు. రాయలసీమలో రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నారని, సామాన్యులు ప్రశ్నిస్తే దాడులు, హత్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. అన్నమయ్య జిల్లా రాజంపేట ఇక రైల్వే కోడూరులో గురువారం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి బహిరంగ సభల్లో చంద్రబాబు ప్రసంగిస్తూ జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. వైకాపా ప్రభుత్వంపై ప్రజల్లో తిరుగుబాటు మొదలైందన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఏం జరుగుతుందో ప్రజలంతా గమనించారన్నారు. రాజంపేట ప్రజల జీవితాలు బాగుపడాలంటే ఎంపీ మిథున్ రెడ్డిని ఓడించాలని పిలుపునిచ్చారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కుటుంబం కిరణ్ కుమార్ రెడ్డిదని తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నమయ్య ప్రాజెక్టును పూర్తిగా పునర్నిర్మిస్తామని హామీ ఇచ్చారు. మొత్తం మీద ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఇట్లా ఉంటే ఏప్రిల్ నుంచే నెలకు 4,000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ప్రకటించారు. అయితే కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురండి అంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక అన్నమయ్య జిల్లా రాజంపేట సభకు హాజరైన తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటూ ఇక్కడ జనసందోహాన్ని చూసుకోవచ్చు. ఇక రాజంపేట అసెంబ్లీ అభ్యర్థి బాలసుబ్రహ్మణ్యం, లోక్సభ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రిని గెలిపించాలని పిలుపునిస్తున్న పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు.